మనం చదువుకున్న ఈ 8వ కీర్తనలో భక్తుడైన దావీదు గారు ఒకటి కంటే ఎక్కువగా దేవుని ప్రభావాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. గడిచిన కీర్తనలో మనం చూసినప్పుడు దేవుడు న్యాయవంతుడు, ఆయన ఇచ్చే న్యాయాన్ని మనకి ఎలా ఉంటుందో చూపించి ఈ 8వ కీర్తనకు వచ్చేసరికి దేవుని నామం ఎంత ప్రభావం గలది అని ఈ 8వ కీర్తన మొదటి వచనంలో, ఈ 8వ కీర్తన చివరి వచనంలో ఆయన చెప్పే మాట ఏంటంటే, భూమి ఎందంతటా నీ నామం ఎంత ప్రభావం గలదని చెప్తూ ఉన్నారు. దావీదు గారు ఆయన జీవిత అనుభవంలో నుంచి మరొక కోణంలో దేవునిని మనకి ఎలా పరిచయం చేయాలనుకుంటున్నారంటే, దేవుడు ప్రభావము కలిగిన దేవుడు అని చెప్తూ ఉన్నారు. ప్రభావము కలిగిన దేవుడు మన జీవితంలో, ఆయన మన జీవితంలోనికి వస్తే మనము ఎలా ఉండాలో ఆయన చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సృష్టిలో ఆయన సృష్టి అంతటిని ఏ విధంగా సృష్టించారో, సృష్టిలో ఒక భాగమైన మనుషులు ఎలా ఉండాలో, మానవునికి ఇవ్వబడిన స్థానం ఏంటో ఆయన ఈ కీర్తనలో మనకి చెప్పడానికి ప్రయత్నం చేశారు. చరిత్రలో మార్పు చెందిన వ్యక్తుల జీవితాలను చూసినప్పుడు, లేదా ఈ ప్రపంచాన్ని ఆయన సృష్టించిన విషయాన్ని చూసినప్పుడు, లేదా ప్రకృతి మీద ఆయన ప్రభావాన్ని చూసినప్పుడు చరిత్రలో దేవుడు ఎంత ప్రభావం కలిగిన దేవుడిగా ఉన్నారో మనం చూడొచ్చు. దావీదు గారు ఆయన మనకి ఏమని తెలియజేయాలనుకుంటూ ఉన్నారంటే, దేవుడు ప్రభావం కలిగిన దేవుడు, అయితే ఈ ప్రభావాన్ని పొందుకున్న మీరు అనేకులను ప్రభావితం చేసేవారిగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఇలా మనం కొన్ని విషయాలు చూస్తే, ఈయన ప్రభావాన్ని మనం ఆలోచన చేస్తే కొంతమంది వ్యక్తుల జీవితాలను మార్చినట్లుగా, అనారోగ్యంతో ఉన్నవారికి ఆరోగ్యాన్ని ఇచ్చినట్లుగా, ప్రకృతి మీద కూడా ఆయన ప్రకృతిని శాసించినట్లుగా మనం ఆయన ప్రభావాన్ని చూస్తాం. ఆయన మన నుంచి ఏమని కోరుకుంటూ ఉన్నారంటే, నా ప్రభావాన్ని పొందుకున్న మీరు, లేదా నా శక్తిని పొందుకున్న మీరు, నా మాటలు విన్న మీరు, నన్ను నా వాక్యాన్ని అర్థం చేసుకున్న మీరు నా ప్రభావాన్ని మీ జీవితంలోనికి ఆహ్వానిస్తే అక్కడతోనే మీరు ఆగిపోకుండా అనేకులను ప్రభావితం చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే చరిత్రలో చాలామంది ఆయన ప్రభావాన్ని పొందుకొని అక్కడితోనే వారు ఉండిపోలేదు. వారి జీవితాన్ని అనేకులకు ప్రభావితం చేసేటట్లుగా వారు బ్రతికారు.
బ్రతికితే క్రీస్తు కోసం ఇలా బ్రతకాలి అనేటట్లుగా వారి జీవితాన్ని అనేకులకి ప్రభావితం చేశారు. అలా మనం ఒక వ్యక్తిని కనుక చూసినట్లయితే ఆయన పాత జీవితాన్ని మనం చూస్తే లోక ప్రభావాలను బట్టి, లోకంలో ఉన్న శక్తులను బట్టి ఆయన జీవితం భయంకరంగా ఉండేది. ఒకవేళ ఆయననే గనక మీరు ఎందుకు ఇలా చేస్తూ ఉన్నారంటే, లోకంలో ఉన్న ప్రభావాలను బట్టి నేను కొంతమంది వ్యక్తులను ప్రభావితం చేస్తూ ఉన్నాను. నా ప్రభావం ఎలాంటిదంటే, నేను ఎలా కొంతమంది వ్యక్తులను ప్రభావితం చేస్తూ ఉన్నానంటే, ఈ భూమి మీద క్రైస్తవులు అనబడిన వారు ఉండడానికి వీలేదు, అలాంటి వారిని నాశనం చేయాలని నేను ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాను, ఒక గురిని పెట్టుకున్నాను అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి భయంకరమైన వ్యక్తిని దేవుడు ఆయన ఆకర్షించి, ఆయన మాట చేత ఆయన్ని పిలిచి, వెలుగు ద్వారా ఆయనను ఆకర్షించి ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే, ఒకప్పుడు నువ్వు లోకంలో క్రైస్తవులు అనబడిన వారిని హింసించాలని చూసావు, ఒక గురి కలిగి ఒక లక్ష్యాన్ని కలిగి నాశనం చేయాలని చూసావు, కానీ ఈ రోజున నీ జీవితం మార్పు చెందింది, నా ప్రభావాన్ని నువ్వు తీసుకుంటూ ఉన్నావు, నన్ను నీ హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నావు. ఇక నుంచి నువ్వు ఎలా ప్రభావితం చేయాలంటే, ఏ ప్రజలనైతే నువ్వు ఈ లోకంలో నా ప్రజలను లేకుండా చేయాలని చూసావో అదే ప్రజలకు నా సువార్తను ప్రకటించే వ్యక్తిగా నీవు ఉండాలని ఒక ఆలోచన కలిగి యేసుక్రీస్తు ప్రభు ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా ఇలాంటి వ్యక్తులను ఆయన మార్చిన సందర్భాన్ని చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడేది ఏంటంటే, అననీయ అనే ఒక వ్యక్తితో మాట్లాడుతూ ఉన్నారు. పౌలు అనే ఒక వ్యక్తితో నేను మాట్లాడాను, నా వెలుగును ఆ యొక్క వ్యక్తి చూశారు. ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయమంటే అననీయ అనే వ్యక్తి అనే మాటలు ఏంటంటే, ఆ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళలేనయ్యా, ఎందుకంటే ఒకప్పుడు ఆయన క్రైస్తవులు అనబడిన వారిని హింసించిన వ్యక్తి అని చెప్తే, అయినా పర్వాలేదు, అలాంటి వ్యక్తి కూడా నాకు కావాలి, అలాంటి వ్యక్తి కూడా నా ప్రభావాన్ని తీసుకోగలడు, అలాంటి వ్యక్తి కూడా అనేకులు ప్రభావితం చేయగలడు, అన్యజనులు ఎదుట, రాజులు ఎదుట, ఇశ్రాయేలు ప్రజల ఎదుట నేను అతన్ని ఏర్పరచుకున్న సాధనంగా ఉన్నారని యేసుక్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. ఇలా కొంతమంది వ్యక్తుల జీవితాలు మార్పు చెందే విషయంలో ఆయన ప్రభావము, కొంతమంది వ్యక్తులు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆరోగ్యం ఇచ్చే విషయంలో ఆయన ప్రభావము, సృష్టిని ఆయన శాసించే విషయంలో ఆయన ప్రభావాన్ని చూస్తే దేవుడు ప్రభావాన్ని ఇచ్చి ప్రభావితం చేసే వ్యక్తులుగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. కొంతమంది ఇలా చెప్పొచ్చు, అదేంటంటే నేను నా మనస్సును మార్చుకున్నాను, నేను రక్షణ పొందుకున్నాను, నేను బాప్తిస్మం తీసుకున్నాను, సరిపోద్ది కదంటే, దేవుడు మనకు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ చేసావు మంచిదే, కానీ నా ప్రభావాన్ని స్వీకరించిన నీవు అనేకులు ప్రభావితం చేయాలి, అందుకే కదా నేను మిమ్మల్ని పిలుచుకున్నాను అని ఆయన చెప్తూ ఉన్నారు. ఈ ప్రభావాన్ని పొందుకొని మనం ఎక్కడితో ఉండిపోమని ఆయనకి ఇష్టం కాదు, కానీ ఈ ప్రభావాన్ని మనం పొందుకొని అనేకులకి ఆయనను పరిచయం చేయాలి.
లోకంలో ఎంతోమంది లోక ప్రభావాలతో వారి జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. భయంకరమైన చెడు అలవాట్లతో వాటికి బందీలుగా అయిపోయిన వారు చాలామంది ఉన్నారు. అలాంటి భయంకరమైన పాపపు బంధకాల్లో ఉన్నవారిని యేసుక్రీస్తు ప్రభావాన్ని వారికి పరిచయం చేయాలి. ఆయన మాటలను వారికి తెలియజేయాలి. ఇలా ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు 12 సంవత్సరాల నుంచి ఆ స్త్రీ ఒక అనారోగ్యంతో ఉన్నప్పుడు, ఎంతోమంది వైద్యులను ఆశ్రయించినప్పుడు, తన దగ్గర ఉన్న డబ్బు అంతటిని ఖర్చు పెట్టిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఆ స్త్రీ విన్నప్పుడు, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ స్త్రీ స్వస్థత పొందుకుంది. ఒక ప్రభావము ఆయనలో నుంచి వెళ్ళి ఆ స్త్రీని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ప్రభావం మనం పొందుకొని ఎక్కడితోనే ఆగిపోవడం దేవునికి ఇష్టమైంది కాదు. ఎందుకు ఈ మాట చెప్పానంటే, పౌలు గారు ఆ ప్రభావాన్ని పొందుకొని అక్కడితోనే ఆగిపోలా. ఒకవేళ ఈ లోకంలో ఉన్నవారు ఎవరైనా తోటి వ్యక్తులకు కీడు చేస్తే, తోటి వ్యక్తులను నాశనం చేయాలని చూస్తే, మళ్ళా తిరిగి అటువైపు వ్యక్తిని ఎలా నాశనం చేయాలని చూసే వ్యక్తులు మన మధ్యలో ఉంటారు. కానీ దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీవు నా ప్రజలను నాశనం చేయాలని చూసావు, నిన్ను కూడా నిన్ను నాశనం చేయాలి అని నేను అనుకోవట్లేదు, నీవు కూడా మార్పు చెందాలి అని ఆయన పౌలు గారితో చెప్తూ ఉన్నారు. మనము ఆరాధించే ప్రభువు ఎలాంటి వ్యక్తి అంటే, ఆయన ప్రభావాన్ని మనకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. నీవు నన్ను నాశనం చేయడానికి వచ్చావు, నీవు నా ప్రజలను నాశనం చేయడానికి వచ్చావు, అయినా పర్వాలేదు, నీలాంటి వ్యక్తులే నాకు కావాలని ఆయన వెలుగు ద్వారా పౌలు గారితో మాట్లాడిన సందర్భం మనం చూస్తాం. దావీదు గారు చెప్పే మాట ఇదే, భూమి మీద ఆయన ప్రభావం ఎలాంటిదంటే, ఆయన నామం ఎంత ప్రభావం కలిగినదంటే మారిన జీవితాలను చూస్తే అర్థమవుద్ది. నిజంగా చాలామంది మార్పు చెందిన వారిని చూస్తే ఆయన ప్రభావం మనం అర్థం చేసుకోవచ్చు. చాలామంది ఆయన మాటలను విని ఆయన ప్రభావాన్ని పొందుకొని సాక్షులుగా బ్రతుకుతూ ఉన్నారు. చాలామంది అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వచ్చి ఆ ప్రభావాన్ని వారు పొందుకొని ఆరోగ్యాన్ని వారి జీవితంలో అనుభవించిన వారు కూడా ఉన్నారు. ప్రకృతిని కూడా మనం చూసినప్పుడు సముద్రం మీద పెద్ద గాలి వచ్చినప్పుడు ఆ గాలిని ఆయన శాసించిన పరిస్థితులు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. ఎలాంటి ప్రభువును మనం ఆరాధిస్తూ ఉన్నాం కదా, అందుకనే దావీదు గారు చెప్తూ ఉన్నారు, సృష్టిలో మీరు చాలా ప్రత్యేకమైన వారు. సృష్టి అంతటినీ కూడా ఆయన తన నోటి మాట చేత చేస్తే మిమ్మల్ని ఆయన చేతితో చేశారు కనుక ఆ ప్రభావాన్ని పొందుకున్న మీరు అనేకులను ప్రభావితం చేయాలి. వేరే వ్యక్తులను ప్రభావితం చేయకపోతే ఆయన ఇచ్చిన శక్తి ఏదైతే ఉందో, ఆయన మాటలు ఏవైతే ఉన్నాయో అవి పేరుకే మన జీవితంలో ఉంటాయి కానీ దానివల్ల ఉపయోగం లేదు. ఆయన నీ నుంచి నా నుంచి మనందరి నుంచి కోరుకునేది ఏంటంటే, నా శక్తిని పొందుకున్నారు, నా మాటలు విన్నారు, నా ప్రభావాన్ని అందుకున్నారు, కానీ ఎంతమందికి నా మాటలను తెలియజేస్తూ ఉన్నారు, ఎంతమందికి మీ జీవితాన్ని ప్రభావితం చేసే జీవితాలుగా ఉన్నాయని ఆయన మనల్ని రాత్రి అడుగుతూ ఉన్నారు. ఒకవేళ మనం తోటి వ్యక్తులను ప్రభావితం చేయలేకపోయినట్లయితే ఆయన ప్రభావాన్ని మనం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నామనే ఆలోచనలో మనం ఉండాలి.
ఇలాంటి వ్యక్తులు మనం చూసినప్పుడు నాశనం చేసే వ్యక్తులను కూడా దేవుడు మార్చుకోగలరు, ఎందుకు పనికిరాని వ్యక్తులను కూడా దేవుడు మార్చుకోగలరు. ఒకవేళ పేతురు గారి జీవితాన్ని మనం చూస్తే సముద్రంలో చేపలు పట్టుకునే పేతురు గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని నా రాజ్య సువార్తను అనేకులకు ప్రకటించాలి మీరు అని ఆయనకు చెప్పినప్పుడు ఆయనతో పాటు ఆయన సహోదరులు, ఆయన తోటి పనివారు కూడా వచ్చి దేవుని రాజ్య నిర్మాణం కోసం దేవుని సువార్తను అనేకులకు ప్రకటించడానికి దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఒక ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చారు. ఆయన రాజ్య సువార్తను అనేకులకు ప్రకటించాలి. ఆ ఉద్దేశంతోనే పేతురు గారిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఉద్దేశంతోనే పౌలు గారిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఉద్దేశంతోనే ఆయన మనల్ని రక్షించుకున్నారు. ఎందుకో తెలుసా? దేవుని రాజ్య నిర్మాణంలో అనేకులను సిద్ధపరచాలి, దేవుని రాజ్య నిర్మాణంలో ఆ సువార్తను అనేకులకు ప్రకటించాలని. ఆ సువార్తను అనేకులకు ప్రకటించే భాగంగా మనము కూడా పాలుభాగస్తులం అవ్వాలి. ఈ యొక్క సువార్తను ప్రకటించే విషయంలో రక్షించబడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ బాధ్యత ఉంది. ఇది ఒక దైవజనులు చేసే పని కాదు, ఒక పాస్టర్ గారు చేసే పని కాదు, కానీ రక్షించబడిన ప్రతి ఒక్కరికి కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించే అధికారము, అవకాశము, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి వ్యక్తులను దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రభువా, నీ ప్రభావాన్ని నాలోకి ఆహ్వానించాను, కానీ నేను ఎదుటి వ్యక్తులను ప్రభావితం చేయగలనంటే చేయగలవు అని ఆయన చెప్తున్నారు. ఎప్పుడు అనేకులను ప్రభావితం చేయగలమంటే ఒక ఆశ మనలో ఉన్నప్పుడు, ఒక ఆలోచన మనలో ఉన్నప్పుడు, ఒక ఆసక్తి మనలో ఉన్నప్పుడు మనం అనేకులను ప్రభావితం చేయగలము. దేవుని గురించి చెప్పే అవకాశాలు దేవుడు మనకిస్తారు. ఎప్పుడో తెలుసా? ఇలా మనం ఆలోచన చేసినప్పుడే, ఆసక్తి మనలో ఉన్నప్పుడే, ఒక ఆలోచన కలిగి మనం ఉన్నప్పుడు అనేకులను ప్రభావితం చేసే అవకాశం దేవుడు మనకిస్తారు. ఆ ఆలోచనే మనలో లేనప్పుడు, ఆ ఆసక్తి మనలో లేనప్పుడు మనము వేరే వారికి ఎలా ప్రభావితం చేయగలం? వేరే వారికి ఎలా సువార్తను తెలియజేయగలం? అందుకనే దావీదు గారు ఆయన ఈ మాటను 2 సార్లు చెప్తూ ఉన్నారు. భూమి ఎందంతటా ఆయన నామం చాలా ప్రభావం గలది. ఇంతటి ప్రభావం గల దేవునిని మన జీవితంలోనికి ఆహ్వానించి ఉండిపోయినట్లయితే అలా ఉండకూడదు అని ఆయన మరోసారి మనకు గుర్తు చేస్తూ ఉన్నారు. అలా ఉండకుండా ఈ ప్రభావాన్ని మీరు అనేకులకి పరిచయం చేయాలి, మీ జీవితాన్ని అనేకులకి ప్రభావితంగా ఉండేటట్లుగా జీవించాలని చెప్తూ ఉన్నారు. ఒక ప్రభావితమైన జీవితాన్ని జీవించాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. అలానే ఈ యొక్క సృష్టిలో ఉన్న వాటిని మీరు శాసించాలి అనేటట్లుగా ఉండమని ఆయన చెప్తూ ఉన్నారు. ఇలా దావీదు గారు వివిధ కోణాల్లో ఆయన మనకి పరిచయం చేయాలనుకుంటున్న విషయాలు, దేవుడు ఒక న్యాయవంతుడుగా, ఒక రక్షకుడుగా, ఒక విమోచకుడుగా ఆయన మనకి పలు సందర్భాల్లో గుర్తు చేస్తూ వచ్చారు.
ప్రత్యేకంగా ఈ 8వ కీర్తనలో ఆయన చెప్పే మాట ఏంటంటే, దేవుడు ప్రభావం కలిగిన దేవుడు. ఇంతటి శక్తి కలిగిన దేవుడిని, ఇంత ప్రభావం కలిగిన దేవుడిని మనం ఎక్కడైనా చూడగలమా? చూడలేం. అవే మాటలు ఈయన చెప్తూ ఉన్నారు. ఎందుకు చూడలేమో తెలుసా? చరిత్రలో వ్యక్తుల జీవితాలను మార్పును చూస్తే, ప్రస్తుతం మన ముందు కనబడుతున్న వ్యక్తుల జీవితాలను చూస్తే, సృష్టి అంతటిను ఆయన చేసిన విధానాన్ని చూస్తే, ఆయన సృష్టిని శాసించిన విధానాన్ని చూస్తే మనం ఖచ్చితంగా ఒప్పుకోవాలి, దేవుడు ప్రభావం కలిగిన దేవుడు, ఎంతోమందికి ఆరోగ్యం ఇచ్చిన దేవుడిగా, ఎంతోమంది జీవితాలను మార్చిన దేవుడిగా కనబడుతూ ఉన్నారు. క్రైస్తవ్యాన్ని నాశనము చేయాలని చూసిన వ్యక్తులను కూడా ఆయన ఆకర్షించి వెలుగు ద్వారా ఆయనతో మాట్లాడి పౌలు గారిని మార్చిన దేవుడు. అలా పౌలు గారిని మార్చి అక్కడితోనే ఉండిపోమని ఆయనకి చెప్పలా. నీవు అనేకులకి సాక్షిగా ఉండాలి, నీవు అనేకులు ప్రభావితం చేయాలి అని చెప్పారు. ఒకవేళ అలా జీవించిన పౌలు గారు నాశనం అయిపోవాలని ఆనాడు ఉన్న ప్రజలు కోరుకుంటే, ఈ రోజున మనం పౌలు గారి గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆయన రాసిన పత్రికల గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి వ్యక్తులను కూడా దేవుడు మార్చుకోగలరు. అలాంటి వ్యక్తులు మార్పు చెందారు. చేపలు పట్టుకున్న వారిని కూడా దేవుడు మార్చుకున్నారు. ఇలా చరిత్రలో ఎంతోమంది వారి జీవితాలను దేవుని దగ్గరికి వచ్చి మార్చుకున్న వారు కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన మన నుంచి కోరుకునేది ఏంటంటే, నా ప్రభావాన్ని పొందుకున్న మీరు, నా శక్తిని పొందుకున్న మీరు, నా మాటలు విన్న మీరు, నా స్వరాన్ని విన్న మీరు, నా ప్రభావాన్ని పొందుకున్న మీరు అనేకులను ప్రభావితం చేయాలి. మీరు గనక ఈ లోకంలో ఉన్నవారిని ప్రభావితం చేయకపోతే, మీరు గనక మీ కుటుంబాలను ప్రభావితం చేయకపోతే, మీరు గనక మీ తోటి వ్యక్తులను ప్రభావితం చేయకపోతే, లోకంలో ఉన్న ప్రభావాలు వారి జీవితంలోనికి వస్తే వారు నాకు దూరం అయిపోతారు. లోకంలో వారి జీవితాన్ని జీవిస్తారు. వారి జీవితం అయిపోయిన తర్వాత, వారు మరణించిన తర్వాత నిత్య నరకానికి వారు వెళ్తారు. కాబట్టి ఒక బాధ్యత కలిగి భారముతో వారికి మీరు ఆ మాటలు తెలియజేయాలని ఆయన చెప్తున్నారు. కాబట్టి దేవుని రాజ్య నిర్మాణంలో ఆయన సువార్తను ప్రకటించడానికి దేవుడు మిమ్మల్ని నన్ను ఒక పాలి భాగస్తులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి మనము చిన్న తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నీవు ప్రభావం కలిగిన దేవుడు కాబట్టి నేను కూడా అనేకులు ప్రభావితం చేస్తాను. ఎందుకంటే ఆనాడు పేతురు గారు ఎంతోమందిని ప్రభావితం చేశారు, పౌలు గారు ఎంతోమందిని ప్రభావితం చేశారు. ఇప్పుడు మన ముందు కనబడుతున్న కొంతమంది వారి జీవితాలను ఎంతోమంది ప్రభావితం చేస్తూ ఉన్నారు. ఒకవేళ నేను అలా చేయకపోతే, నీవు ఇచ్చిన రక్షణ నేను నిర్లక్ష్యం చేసుకుంటూ ఉంటే, నేను వ్యర్థంగా జీవిస్తూ ఉన్నట్లయితే, పేరుకు మాత్రమే నేను నీ దగ్గరికి వస్తున్నాను కానీ నీ ప్రభావాన్ని పొందుకున్నానని నేను అనుకుంటున్నాను కానీ పరోక్షంగా నీకు దూరంగా ఉన్నట్లే ప్రభువా అని మనం చిన్న తీర్మానం తీసుకుందాం.